హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాస విశిష్టతని గురించి అయితే తెలుసుకుందామండి. ఈ ధనుర్మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే గోదాదేవి కళ్యాణాన్ని ఎప్పుడు ఆచరిస్తారనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళబోదాం. ఈ ధనుర్మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. భగవంతుడిని భర్తగా వరించిన ఒక భక్తురాలి కథే ఈ ధనుర్మాసం అండి. అసలు మన తెలుగు నెలల్లో ఈ ధనుర్మాసం అనేది లేదండి. ఇది ద్రవిడ దేశస్థులకి సంబంధించిన మాసం. అయితే ఈ మాసాన్ని మనం ఎందుకు జరుపుకుంటాము అనేది తెలుసుకుందాం. ఈ ధనుర్మాసం కూడా నెల రోజులు ఉంటుందండి. మనకు మాఘమాసం, కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలా నెల రోజులు ఎలా ఉంటాయో ఈ dhanurmasam కూడా ఆ విధంగానే ఉంటాయి. ఈ ధనుర్మాసాన్ని ముఖ్యంగా విష్ణు ఆలయాలలో చాలా అద్భుతంగా జరుపుతారండి. తిరుప్పావై అనే సేవ అని మనం వినే ఉంటాము విష్ణు ఆలయాలలో. ఈ నెల రోజులు కూడా ఈ విష్ణు ఆలయాలలో తిరుప్పావై సేవలు అద్భుతంగా జరుగుతూ ఉంటాయండి. వారికి సంబంధించిన, ద్రవిడులకి సంబంధించిన అన్ని మాసాలను కూడా మనం జరుపుకోమండి. ఒక్క ధనుర్మాసాన్ని మాత్రమే జరుపుకుంటాము. ఈ మాసం అంతా కూడా మనము భక్తి శ్రద్ధలతో పూజలు, అలాగే మార్గశిర లక్ష్మి గురువార వ్రతాలు లాంటివి ఆచరిస్తూ ఉంటాము. ఎందుకంటే మార్గశిర మాసంలోనే మనకి ధనుర్మాసం కూడా వస్తుందండి. శ్రీకృష్ణుడు శ్రీ రంగనాథునిగా, మధుసూదనుడిగా ఈ ధనుర్మాసంలో పూజలు అందుకుంటూ ఉంటాడండి. అలాగే మనకి శ్రీకృష్ణుడు రంగనాథుడి రూపంలో గోదాదేవిని వరించాడన్నాం కదా, అది ఎలా అంటే ఆ భక్తురాలు ఎవరు అనేది తెలుసుకుందామండి. ఆ భక్తురాలు ఎవరో కాదండి, గోదాదేవి. ఆమెనే మనం ఆండాలమ్మ అని కూడా పిలుస్తాము. ఈమె ఈ ధనుర్మాసం అంతా తానే రచించిన పాసురాలతో ఆ స్వామి వారిని కీర్తించి పూజించింది. దాని ఫలితమే శ్రీకృష్ణుడు శ్రీ రంగనాథుడి రూపంలో గోదాదేవిని వరించాడండి. అందుకే ఇది మన తెలుగు వాళ్ళ మాసం కాకపోయినా అంతటి గొప్ప మాసం కాబట్టి మన తెలుగు వాళ్ళం కూడా ఈ ధనుర్మాసాన్ని ఆచరిస్తూ ఉంటామండి. ఈ ధనుర్మాసం అంతా స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అనేది ఈ గోదాదేవి కళ్యాణమే మనకొక ఉదాహరణ అండి. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఎవరైతే ఈ మాసం మొత్తం ఆ శ్రీకృష్ణుడిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని తప్పకుండా ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడండి. అలాగే మనకి గోదాదేవి కళ్యాణం ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే 2024 జనవరి 14 ఆదివారం రోజునైతే మనం గోదా కళ్యాణాన్ని నిర్వహిస్తామండి. ఈ గోదా కళ్యాణాన్ని మనము ఎక్కడైనా విష్ణు ఆలయాలలో జరుపుతూ ఉంటారండి. లేదు అంటే మన ఇంట్లో కూడా ఆచరించుకోవచ్చు. దానికన్నా మనం ఎక్కడైనా సరే దేవాలయాలలో జరుగుతున్న చోటికి వెళ్ళి పాల్గొని ఆ భగవంతుడి ఆశీర్వాదాలు పొందడం చాలా చాలా మంచిదండి. ఇలా మనం గోదాదేవి కళ్యాణాన్ని ఆచరిస్తే ఎక్కడైనా సరే ఆచరిస్తున్నప్పుడు మనం దాన్ని వీక్షించినా సరే మన కోరికలు ఏవైతే ఉంటాయో, ఎవరికైతే వివాహం కాలేదో, లేదు సంతానం కోసం, చదువు కోసం, ఉద్యోగం కోసం, మన సొంత ఇంటి కోసం, ఇలా మన సంకల్పాలు ఏవైనా సరే ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.